ఒకటో దిన వృత్తాంతములు 16:13 వచనం.
ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు జ్ఞాపకం చేసుకుని.
చూడండి, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను జ్ఞాపకం చేసుకుంటే మన విశ్వాసములో సన్నగిల, మన విశ్వాసములో బలహీనులము కాదు. లేకుంటే ఆయనను అడుగుటలో, ఆయన ద్వారా యేసయ్య ద్వారా పొందుకునుటలో మన విశ్వాస బలము గల వారమై ఉంటాము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
కనుక ఈ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు చాలా శ్రమ అనుభవించారు, బానిసత్వం కింద అణిగిపోయారు. ఎన్నో కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో సూచక్రియలు, ఎన్నో మహత్కార్యములు దేవుడు ఐగుప్తులో చేసి వారిని తీసుకొని వచ్చాడు. వారు ఐగుప్తు దాటిన తర్వాత చేసిన కార్యాలన్నీ వెంట వెంటనే వెంట వెంటనే వారు మర్చిపోయారు గనుక దేవుని మీదనే సనిగే ప్రమాదం వచ్చింది. స్తోత్రం.
హల్లెలూయా.
అర్థమవుతుందా? వ్యర్థమవుతుందా? అంటే మనము జరిగిన కార్యాలను జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. అంత ప్రాణానికి తెగించి రహాబు ఏగుల వారిని కాపాడటానికి దాచిపెట్టడానికి కారణం ఏమిటంటే దేవుడు చేసిన కార్యాలను ఎర్ర సముద్రమును పాయలు చేసినప్పుడు దేవుని కార్యాలు, ఆయన చేసిన సూచక్రియలు, మహత్కార్యములు జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవునికి స్తోత్రం
హల్లెలూయా.
కదా. వారి హృదయం ఏమైపోయిందట? వారి హృదయం ఒక విశ్వాసముతో నిండిపోయింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకనే తెగించి ఏగుల వారిని దాచిపెట్టింది. వీరు దేవుని తరపు నుండి వచ్చిన వారు, జీవంగల దేవుని తరపు నుండి వచ్చిన వారు. ఈ యెరికో కూడా ఒకనాడు యెరికో పట్టణము దేవుని ప్రజలకు సొంతం కాబోతుంది అన్న విషయాలు నమ్మింది కనుకనే వారిని జ్ఞాపకం దాచిపెట్టింది. అవి జ్ఞాపకం చేసుకున్నది కనుకనే దాచిపెట్టింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చూసారా ఎన్ని కార్యాలు చేశాడండి? 10 తెగుళ్ళు ఐగుప్తులో, 10 తెగుళ్ళు అండి, 10 తెగుళ్ళు, 10 ఆశ్చర్య కార్యాలు, 10 అద్భుత కార్యాలు చేసినప్పటికైనా వీరి కళ్ళతో చూసి స్తోత్రం.
హల్లెలూయా.
ఏం చేశారు? మర్చిపోయారు. ఎర్ర సముద్రం పాయలైన విషయం ఎంత గొప్పదండి. సముద్రం పాయలవుతామా? సముద్రం అండి. స్తోత్రం. అలాంటిది మర్చిపోగలుగుతారా? మర్చిపోయారు. మర్చిపోయారు కనుకనే సనుగుడు వచ్చింది. స్తోత్రం.
హల్లెలూయా.
అవ్వా, రాత్రి అగ్నిస్తంభముగా పగలు మేఘస్తంభముగా ఉన్న విషయాలు, నడిపించిన విషయాలు కూడా మర్చిపోతున్నారు. అందుకని ముందుగా ఒక ప్రశ్న అడిగాను, నీ జీవితంలో దేవుడు ఏ చిన్న కార్యం చేయలేదా? స్తోత్రం. ఏం చేయలేదా? ఏమి చేయలేడంటే మీరు దేవుని ఏర్పాట్లో లేరు, దేవుడు మీ పక్షమున లేడు. చేశారంటే ఆ విశ్వాసముతోనే ఇంకా ముందుకు సాగాలి. దేవునికి స్తోత్రం. ఆ విశ్వాసముతోనే ధైర్యంతో బ్రతకాలి. ఏమని చదువుతున్నామండి ఇక్కడ? ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను జ్ఞాపకం చేసుకోండి. స్తోత్రం. చూడండి, ఇక్కడ నయోమి స్థితిని గ్రహించినప్పుడు, నయోమి బెత్లెహేము విడిచిపెట్టి మోయాబుకి వెళ్ళినప్పుడు ఆమెకు సంభవించినది ఏంటండి? మంచి ఆశీర్వాదం కలిగిందా? మంచి దీవెన వచ్చిందా? మంచి స్థితిలో ఉన్నదా? మొదట జరిగిన విషయం ఏంటి? భర్త చనిపోయాడు. రెండోసారి జరిగిన విషయం ఏంటి? ఇద్దరు కొడుకులు చనిపోయారు. అమ్మా, నీ బ్రతుకు చూస్తేనే పీడగా ఉంది, అసలు నీ బ్రతికే పీడగా ఉంది, నీ భర్త చనిపోయిండు, నీ కొడుకులు చనిపోయారు, ఈ నీ దారికి నువ్వు వెళ్ళిపో అమ్మా అని చెప్పాలి కదా రూతు. స్తోత్రం. చెప్పాలనా లేదా? నీ బ్రతికే పీడే, ఇంకా నీతో రావాలనా నేను అనుకోవాలనా లేదా? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కానీ వెంబడించడానికి కారణం ఏంటి? అతుక్కోవడానికి కారణం ఏమిటంటే, ఆమెతో రావటానికి కారణం ఏమిటంటే, ఈ జరిగిన స్థితిగతులను ఆమె జ్ఞాపకం చేసుకోలే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నయోమికి జరిగిన స్థితిగతులను ఆమె జ్ఞాపకం చేసుకోలే. ఏమి జ్ఞాపకం చేసుకున్నది?
దేవుని కార్యాలు వివరించింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత శక్తి గల దేవుడు. బెత్లెహేములో చేసిన కార్యాలన్నిటిని కూడా అత్త రూతుకు వివరించింది కనుకనే వివరించిన విషయాలన్నీ జ్ఞాపకం చేసుకున్నది. ఈ సమస్యలు, ఈ భర్త చనిపోవటము, ఈ కొడుకు చనిపోవటము రూతుకు గొప్ప విషయాలు అనిపించలే. దేవునికి స్తోత్రం. ఆమేన్.
హల్లెలూయా.
అసలు నయోమిని వెంబడించడానికి కారణం ఏమిటంటే దేవుడు చేసిన కార్యాలు నయోమి రూతుకు వివరించింది. రూతు జీవితములో అవి జ్ఞాపకం ఉండిపోయినాయి కనుకనే ఈ స్థితిగతులను బట్టి నయోమిని వెంబడించలేదు. కానీ స్తోత్రం, దేవుని కార్యాలను బట్టి నయోమిని వెంబడించింది.
హల్లెలూయా.
అందుకనే మనము దేవుని వెంబడించడానికి కొన్ని కార్యాలు మన ఇంట్లో జరగాల. స్తోత్రం.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. కొన్ని కార్యాలు జరిగినప్పుడే, ఆ జరిగిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడే దేవుణ్ణి అతుక్కోగలుగుతాం. మరిచిపోతే సనుగుతాం. ఇశ్రాయేలు ప్రజలు మరిచిపోయారు కనుకనే సనిగారు. అవునా కదా? స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, అసలు దావీదు గొలియాతు దగ్గరికి వచ్చి సవాల్ చేస్తుండండి. చిన్నోడు, అన్నలు పెద్దవాళ్ళు, చాలా చిన్నోడు వచ్చి సవాల్ చేస్తుండు. అరే సున్నతి లేని ఫిలిష్తీయుడవు, నువ్వు ఏ పాటి వాడవురా అని సవాల్ చేస్తే ఈ అన్నలకు ఏంటో వీడు వచ్చాడు, ఈ లేనిపోని పీడ మాకు తలగబెట్టేటట్టున్నాడు అని భయం అవుతుంది. స్తోత్రం. దేవునికి మహిమ కలుగును కాక. మీ కులపోలు అంతా ఒక్కటయ్యారండి. మీ అందరికంటే చిన్నోడు రమేష్ వచ్చి వాళ్ళతో గొడవ పడితే మీకు భయం అవుతుందా కాదా? అరే వీడు మొన్న వచ్చిండు, యానో ఉంటాడు, అత్తగారి ఇంటికాడ ఉంటాడు, ఈడ మాకు ఈడ నిలకడగా ఉండే మాకేదో గొడవ పెట్టిపోతుండు అని భయపడతారా లేదా? నోరు ముబ్బే చూస్తారా లేదా? దావీదు పట్ల అక్కడ అదే జరిగింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అదే జరిగింది. కానీ దావీదు అంత ధైర్యముతో మాట్లాడటానికి కారణం ఏమిటంటే, అంత సవాలు చేసడానికి కారణం ఏమిటంటే, గొలియాతుకు భయపడపోవటానికి కారణం ఏమిటంటే, సింహాన్ని చీల్చి ఎలుగు బంటిని తరిమిన విషయము జ్ఞాపకం చేసుకుంటుండు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆమేన్.
ఏది జ్ఞాపకం వచ్చింది దావీదుకు? అన్నలారా, మీరు భయపడకండి. ఎందుకు భయపడుతున్నారు? ఈ సైన్యానికి ఎందుకు భయపడుతున్నారు? ఈ సున్నతి లేని ఫిలిష్తీయునికి ఎందుకు భయపడుతున్నారు? నేను మన నాన్న గొర్రెలు కాస్తుండగా ఒకటి ఎలుగుబంటి వచ్చింది, ఒకటి సింహం వచ్చింది, పట్టుకొని గడ్డం పట్టుకొని కొట్టి చంపినప్పుడు విడిచిపెట్టాలనా లేదా? చచ్చిపోయిందని విడిచిపెట్టాలనా లేదా? కాదు, చీల్చాడట. దేవునికి స్తోత్రం. గడ్డం బట్టి చీల్చేశాడట. అది జ్ఞాపకం వచ్చింది. ఆమేన్.
హల్లెలూయా.
అది జ్ఞాపకం వచ్చే సవాలుగా నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అది జ్ఞాపకం వచ్చే రారా రా అంటున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అది జ్ఞాపకం వచ్చే ధైర్యముగా సవాలు చేయగలుగుతున్నాడు, చిన్నోడైనప్పటికైనా. నీకు ఏది జ్ఞాపకం రావాలి? మునుపు చేసిన కార్యాలు జ్ఞాపకము రావాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. నేను కలత చెంది ఉండగా, నేను ఆందోళనలో ఉండగా దేవుడు నాతో మాట్లాడుతున్న విషయాలు నా జ్ఞాపకం వచ్చినప్పుడు గొప్ప ధైర్యం, నాకు బయలుపరిచిన విషయాలు నాకు జ్ఞాపకం వచ్చినప్పుడు గొప్ప ధైర్యం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మీకేం జ్ఞాపకం వస్తున్నాయి? మీకు శ్రమ వచ్చినప్పుడు ఏం జ్ఞాపకం వస్తున్నాయి? మీ పిల్లలు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఏం జ్ఞాపకం వస్తున్నాయి? అదే హాస్పిటల్ జ్ఞాపకం వస్తుంది. స్తోత్రం. ఏం జ్ఞాపకం వస్తుంది? మీ పిల్లలు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఏం జ్ఞాపకం వస్తుంది? వనస్థలిపురం హాస్పిటల్. స్తోత్రం. ఆయుర్ కుమార్తె జ్ఞాపకం రాదు, గుడ్డివాడు జ్ఞాపకం రాడు, కుంటివాడు జ్ఞాపకము రాడు, కుష్ఠరోగి జ్ఞాపకము రాడు, కనాను స్త్రీ కుమార్తె జ్ఞాపకము రాదు కదా. కోనేటి దగ్గర 38 సంవత్సరాలు జ్ఞాపకము రాడు. వంగిపోయి చక్కగా నిలబడ్డ అబ్రహాము కుమార్తె జ్ఞాపకము రాదు. మనకు జ్ఞాపకం వచ్చేది ఒకటే హాస్పిటల్. స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును.
ఆమేన్.
మా పెద్ద కుమార్తెకు దయ్యం బట్టి అంత గందరగోళం చేస్తుంటే, మా భార్య ఏడుస్తుంటే నేను అన్నాను, ఏడవద్దు, స్తోత్రం, ఇప్పుడే స్వస్థపడతా, ఏడవద్దు.
యేసు నామమున గద్దిస్తే అది వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయిపోతుంది, మీరు అనుకున్నంత ఆలస్యం కాదు. స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? మీ సైరలలోనే ఉన్నారా? లేచిపోయారు. ఆయన చేసుకుంటూ ఉంటాడు, ఇంతంత చేసే తొందరగా. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేయాలి? ఏం చేయాలి? అయ్యో, ఆయన చేసిన విషయాలు జ్ఞాపకం చేసుకుంటే మనం విశ్వాసములో బలపడతాము. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగునగాక.
ఆమేన్.
అబ్రహాముకు అంత విశ్వాసం ఎక్కడిదండి? అంత విశ్వాసం ఎక్కడిది? ఇస్సాకును తీసుకొని కట్టెల మోపు ఎత్తుకొని, నిప్పు పట్టుకొని, కత్తి పట్టుకొని కదా మోరియా పర్వతమునకెళ్ళటానికి అంత విశ్వాసం ఎక్కడిది? ఏమంటాడు అబ్రహాము? నా కుమారుడైన ఇస్సాకును, నా కుమారుడైన ఇస్సాకును చంపుతాను, బలిపీఠం మీద పెడతాను. ఇక్కడ వినాలా, చంపుతాను, బలిపీఠం మీద పెడతాను, కాల్చి బూడిద చేస్తాను. కానీ నా దేవుడు బూడిదలో నుండి కూడా ఇస్సాకును లేపగలుగుతాడు. అంత విశ్వాసం ఎక్కడి నుండి వచ్చింది? స్తోత్రం. అంత విశ్వాసం ఎక్కడి నుండి వచ్చింది? ఆయన పట్ల చేసిన కార్యాలను అబ్రహాము జ్ఞాపకం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను ముగింపుకు వస్తున్నాను. పౌలు అంతా త్యాగపూర్ణుడై సేవ చేసడానికి, సువార్త ప్రకటించడానికి కారణం ఏమిటంటే, దమస్కు పట్టణానికి వెళుతుండగా దేవుడు మాట్లాడిన విషయం, దేవుడు దర్శించిన విషయం, దేవుడు తన కళ్ళను బాగు చేసిన విషయం జ్ఞాపకం చేసుకున్నాడు కనుకనే అతనికి వచ్చిన శ్రమలు, బాధలు, తరమబడుట, కొట్టబడుట don't care. స్తోత్రం. ఆమేన్.
హల్లెలూయా.
వాటిని జ్ఞాపకం చేసుకునేవాడు. దేవునికి స్తోత్రం. దేన్ని జ్ఞాపకం చేసుకునేవాడు? దేవుడు దర్శించిన విషయం. సౌలా, సౌలా, నీవు నన్ను ఎందుకు హింసిస్తున్నావని ఇన్న స్వరము జ్ఞాపకం వచ్చేది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ వచ్చిన శ్రమలు, ఈ బాధలన్నీ కూడా సౌలు ఎదుట జీరో.
నేను సాక్ష్యం ఇచ్చాను, ఈ శ్రమలో ఉన్నాను, ఈ బాధలో ఉన్నాను, ఈ శ్రమ నుండి ఈ బాధ నుండి ఇట్ట నేను విడిపించబడ్డ తర్వాత ఇక రాబోతున్న శ్రమలు ఎంత పెద్ద అయినా అదన్నీ నా ముందు జీరో అని చెప్పాను. స్తోత్రం.
హల్లెలూయా.
ఏంటి? నా ముందు రాబోతున్న శ్రమలు జీరో. ఇంక ఇంతకంటే ఎక్కువ శ్రమలు ఏమి రావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ శ్రమ ఎలాంటిది వచ్చింది? కోర్టుకెళ్ళే శ్రమ వచ్చింది. ఈ శ్రమ ఎలాంటిది వచ్చింది? పోలీస్ స్టేషన్కి వెళ్ళే శ్రమ వచ్చింది. ఈ శ్రమ ఎలాంటిది వచ్చింది? పెద్దలను సమకూర్చి మాట్లాడే శ్రమ వచ్చింది. ఇంకా రాబోతున్న శ్రమలు అన్ని కూడా ఎటువంటి శ్రమ వచ్చినా అవన్నీ జీరో. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే దేవుని బిడ్డలారా, మనకు మంచి ట్రైనింగ్ ఇస్తాడు దేవుడు. ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇప్పుడు జైలు పట్టడానికి ఓట్లు ఎక్కువ వస్తాయా లేదా? Praise the Lord. అసలు జైలు పడ్డోళ్ళకు ఓట్లు రావద్దు. రావచ్చునా? అసలు జైలు పడ్డోళ్ళకు ఓటు రావద్దు, మెప్పు రావద్దు, కానీ వాళ్ళకే ఓటు ఎక్కువ వస్తుంది. ఆమేన్.
హల్లెలూయా.
కనుక దేవుని బిడ్డలారా, శ్రమ పడ్డ వారికి మెప్పు ఎక్కువ వస్తుంది. అసలు దీవెన లేదండి దేవుని మార్గంలో. మీరు దీవెన కొరకు వస్తురా ఏమి? దీవెన ఆశీర్వాదం కొరకు వస్తురా ఏమి? దీవెన ఆశీర్వాదం లేదు, శ్రమలే ఉన్నాయి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
శ్రమ గడ్డను చూస్తున్నా. ఏమిరా చిన్నోడా, 3 లక్షలు అప్పు కస్తున్నావా ఏంటి అన్నట్టుగా యాదగిరి అక్కడ ముఖం చూస్తుండు. స్తోత్రం.
హల్లెలూయా.
ఆ శ్రమలు దాటిన తర్వాత దేవునికి స్తోత్రం. అని ఇష్టం ఏదైనా కావచ్చునండి, ఏదైనా కావచ్చు. నమ్మకత్వాన్ని బట్టి లోకరీతిగా కూడా దీవించవచ్చు. దేవునికి స్తోత్రం కదా. పౌలును దీవించలేదా? కట్టలు కట్టలు పాదాల దగ్గర. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మీరు ఒక ప్లాట్ అమ్మితే పైసలు ఎట్లా తెస్తారు? సంచులే కదా, కవలరనా? కవలరా సంచులు వేసుకొని పోతారు. ఇప్పుడు అపోస్తులైన పౌలు దగ్గర సంచులే కుమ్మరించారండి. స్తోత్రం.
హల్లెలూయా.
భూమి అమ్మితే కట్టలు కట్టలు వస్తాయా లేదా? అలాంటి కట్టలు తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర కుమ్మరించారట. ఆ దేవుని ఇష్టము. దేవునికి స్తోత్రం. సో మేము నారాజు కాకు, దేవుని ఇష్టం. ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నమ్మకంగా ఉంటే చాలు. దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ విశ్వాసములో సన్నగిల్లకుండా విశ్వాసములో బలపడుతూ ముందుకు సాగితే చాలు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పౌలు అన్ని శ్రమలు అనుభవించడానికి కారణమేంటి? దమస్కు పట్టణం మీదకి వెళుతుండగా, సౌలా సౌలా నీవు నన్ను ఎందుకు హింసిస్తున్నావు? నేను రాజుల వెదుట అధికారుల వెదుట నేను నిన్ను వాడుకోబోతున్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నా సాక్షిగా నిలబెట్టుకోబోతున్నాను అన్న విషయాలు అతనికి జ్ఞాపకం వచ్చినప్పుడు అతనికి కలిగిన శ్రమలన్నీ అతనికి జీరో జీరో. స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మొన్నటిదాకా కొంచెము ఎండిపోయినట్టుగా ఉన్నాడు, కానీ ఇప్పుడు మళ్ళా చిగురొస్తుంది. రాత్రి దర్శనం భాగం పడ్డది. దేవునికి స్తోత్రం. ఆమేన్. చేస్తాడండి దేవుడు.
Amen, amen, amen.
మన నమ్మకత్వాన్ని బట్టి, మన స్థిరత్వాన్ని బట్టి. కానీ దేవుని కొరకు ఎంత తెగిస్తామో అంతగా దేవుడు మన పట్ల ఆనందిస్తాడు. స్తోత్రం.
హల్లెలూయా.
అంతగా సంతోషిస్తాడు. ఆయన కావాల్సింది మనుషులలో తెగింపే కావాలి. తెగింపు. నేను ఒకటే ప్రార్థన చేస్తున్నాను, నా చేసే జీవితం అంతా కూడా నీ కొరకే బ్రతుకుతాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీ కొరకే బ్రతుకుతాను.
Hallelujah, praise the Lord.
నిన్న 3:30కు తిన్నాను, ఇప్పటి వరకు అన్నం తినలే. ఇక్కడ మెట్టుకడ దిగాను సంపూర్ణ హోటల్ దగ్గర, ఇడ్లీ తిందాం అనుకున్నాను. ఛీ, ఇవాళ ప్రభు భోజనం, ఛీ నన్ను నేను ఎంగిల్ చేసుకోవాలను అన్నట్టుగా వచ్చాను. ఎంత బలం ఉంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ రాత్రి ఫోన్లో మాట్లాడుకుంటున్నాం సుమయం, మేము తినవా అంటే ఇంకా తినలేదు, తినవా అంటే ఇక తినా అన్న. అట్లెట్లనే ఎందుకు తినవు, నేను ఒక్క పూట తినకుంటే గాబరు గాబరు అవుతుంది అని సుమయోన్ అంటుండు. నేను అన్నాను, తినని రోజు బలంగా ఉంటాను. దేవునికి స్తోత్రం. తినని రోజే బలంగా ఉంటాను, తిననప్పుడే ఆరోగ్యం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కనుక దేవుని బిడ్డలారా, ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఏం జ్ఞాపకం చేసుకోవాలి? మునుపటి వాటిని, జరిగిన కార్యాలను, దేవుడు చేసిన అద్భుతాలను. ఆయన చేసిన అద్భుతాలండి చెప్పండి, చెప్పండి, చెప్పరా? చెప్పరు. ఆయన చేసిన అద్భుతం ఏమిటి? దేవుడే శరీరధారిగా మారాడు. అది ఎంత అద్భుతం అండి. దేవునికి స్తోత్రం. దేవుడే సృష్టికర్త అయిన దేవుడే, భూమి ఆకాశములు సృష్టించిన దేవుడే శరీరధారిగా మారాడు. ఎంత అద్భుతం! అది జ్ఞాపకం చేసుకుంటే చాలు. ఆమేన్.
హల్లెలూయా.
ఒక ప్రశ్న అడుగుతాను, భూమి ఎంత కనబడుతుంది మీకు? భూమి ఎంత కనబడుతుంది అయ్యా? ఎంత కనబడుతుంది? స్తోత్రం.
హల్లెలూయా.
జర పోయిరాపు అమెరికాకు, ఒక గంటలు రావాలి. రాగలుగుతావా? పోగలుగుతావా? ఎక్కడ పోలేము. అంటే మన కంటి దృష్టి ఎంతవరకు నజరు పడుతుందో అంతవరకే మనం ఊహిస్తున్నాము. అవతల ఎంత ఉంది? స్తోత్రం. నేను నిన్న అక్కడ బిఎన్ రెడ్డి ఆ పెద్దగుట్ట బిల్డింగ్ మీదకి ఎక్కి ప్రార్థన చేస్తే హైదరాబాద్ అంత కనబడుతుంది. ఎంత కనబడుతుంది అంటే కంటి నజరు ఎంతవరకు అది పనిచేస్తుందో అంతవరకు హైదరాబాదే కనబడుతుంది. మరి అవతల నేను ఛత్తీస్గఢ్ చూద్దాం అనుకున్నా. ఓ అమ్మ, ఛత్తీస్గఢ్ హైదరాబాద్ అవతల ఎంత దూరం ఉందో కదా. మరి అంత చేసినటువంటి దేవుడే శరీరధారిగా వచ్చాడు. ఎంత అద్భుతం అండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అది జ్ఞాపకం చేసుకుంటున్నామా? చేసుకో. పోని అదంత పోని, అదంత పోని. కానీ దేవుడు మనకి ఎంత స్థితిగతిని, శరీరమును, ఏళ్లను, కండ్లను, నోరును అన్నిచ్చాడు. ఇదన్నా జ్ఞాపకం చేసుకుంటున్నామా? ఎక్కడిది? అద్దం ముందున్నప్పుడే అవతలకి వెళ్ళి ఆయన మర్చిపోతాం. మనం ఎట్లున్నామో మనకే తెలియదు. స్తోత్రం. అద్దం ముందున్నప్పుడే నేను ఇట్లున్నాను, నా మీసాలు తెల్లగున్నాయి, నాకు కండ్లద్దాలు ఉన్నాయి, నా చెవులు ఇట్లున్నాయి, నా ఎంటికలు ఇట్లున్నాయి అని అవతలకి వెళ్తే నేను ఎట్లున్నాను అన్న సంగతి మర్చిపోతాను. అవునా కాదా? ఇంకా దేవుణ్ణి మర్చిపోయే ప్రమాదం ఉండదా?
స్తోత్రం. కానీ దేవుని గుండెలో ధ్యానించుకుంటే మర్చిపో. స్తోత్రం, ఆమేన్.
హల్లెలూయా. స్తోత్రం.
ఈ మన పితరులు అందరూ కూడా ఆయన చేసిన కార్యాలు కొందరు మర్చిపోయారు, కొందరు జ్ఞాపకం ఉంచుకొని బ్రతికారు. వారు దేవుని ద్వారా మెప్పు పొందారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా. ఆమేన్.
నీ జీవితంలో ఏం చేశాడమ్మా దేవుడు? స్తోత్రం.
హల్లెలూయా.
మస్తు చేశాడట. మరి సంతానం ఏది? సంతానంకి ఆశిస్తున్నావు కదా, సంతానం ఏది? నీకేది, ఆమెకేది? ఎదురు చూసేది అదే కదా. చెప్పండి, నేను ప్రశ్నిస్తే చెప్పండి. మస్తు చేశాడు. నీ జీవితంలో చేశాడా? ఏమేం చేశాడు? పప్పు సమృద్ధి ఇచ్చాడు, నూనె సమృద్ధి ఇచ్చాడు, మంచి కొలువునిచ్చాడు, మా సమస్యలు తీర్చాడు, మా ఇల్లు కట్టుకునేటట్లుగా చేశాడు కదా. మేము తలగా ఉన్నాం కానీ తోకగా లేము, అంతే కదా. మరి ఆశించింది ఏది? స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఇన్ని చేసినటువంటి దేవుణ్ణి, ఆమేన్, ఇన్ని విధాలుగా సహాయం చేసిన దేవుణ్ణి మన జీవితములో పైకెత్తితే దేవునికి స్తోత్రం, ఆయన శోధించబడతాడు, శోధించబడతాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను చెయ్యకున్నా ఈ బిడ్డ ధ్యానిస్తుంది, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నేను ఇయ్యకున్నా ఆశపడుతుంది, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నేను ఇయ్యకున్నా, నేను చెయ్యకున్నా నా సాక్ష్యం చెప్తుంది, నన్ను ప్రతి చోట హెచ్చిస్తుంది. దీని అంతటికి కారణం మునుపు చేసిన కార్యాలు, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈమెను అడిగితే చాలా చేసిండు దేవుడు, ఆమెను అడిగితే చాలా చేసిండు. వాటిని జ్ఞాపకం చేసుకుంటే జరగబోయే వాటికి బలం,
ఆమేన్. ఆమేన్.
అవి ఏళ్రు. స్తోత్రం, ఆమేన్.
హల్లెలూయా. స్తోత్రం.
దేవునికి మహిమ కలుగును కాక.
ఆమేన్.
చేతులకు మైదాకు పెట్టుకొని గోళ్ళకు పెంట వేసుకుంటే ఏళ్ళు ఎక్కడి నుండి వస్తాయి? స్తోత్రం.
హల్లెలూయా.
సరైన ఏళ్ళు రావాలి. సరైన ఏళ్ళు రావాలంటే దేవునికి అప్పగించుకోవాలి. నాకు సరైన ఏళ్ళు ఇప్పుడు వస్తున్నాయి కొత్తగా, ఎంత గాలి పెట్టినా ఈ చెట్టు ఊగదు. స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి అప్పగించుకోవాలి, దేవునికి అర్పించుకోవాలి, దేవుడు చేసిన కార్యాలన్నీ జ్ఞాపకం చేసుకోవాలి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.